ఒక మనం నిర్మాణం దగ్గర ఉన్నాము. ఇది మూసాపేట్ 23 సర్కిల్ పరిధిలో ఉన్నటువంటిది. Zonal commissioner, Kukatpally zonal commissioner పరిధిలో మూసాపేట సర్కిల్ ఉన్నటువంటిది. ఈ భవన నిర్మాణం MIG 852 ఏదైతే 852 దగ్గర మనం ఉన్నామో, ఎక్స్క్లూజివ్గా మీకు i99 news ఒక రిపోర్ట్ చెప్తోంది. వీళ్ళకున్న పర్మిషన్ కాపీతో ఒకసారి పోల్చి చూసినట్లయితే అదనపు అక్రమ నిర్మాణంగా పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టారు. గతంలో దీని మీద అనేకమైనటువంటి ఫిర్యాదులు ఆన్లైన్ ద్వారా కానీ లేకపోతే కొన్ని ఫిర్యాదులు రావడంతో అధికారులు వచ్చి డిమాలిషన్ పేరుతో కేవలం మాలిష్ చేసి వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. ఎక్కడా కూడా లోన వీళ్ళు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోలేదని చెప్పుకోవచ్చు. అంటే రిపోర్టు నేపథ్యంలో పై అధికారులకు, ఉన్నతాధికారులకు రిపోర్ట్ అందించాలనే ఒక నేపథ్యం తప్ప ఎటువంటి పూర్తి స్థాయి దీని మీద చర్యలు తీసుకున్నట్టుగా దాఖలాలు లేవు. లోన ఒకసారి మనం పూర్తిగా అధికారులు వచ్చినట్లయితే అధికారుల సమక్షంలో నిర్మాణాన్ని మనం పరిశీలించడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి i99 news అధికారులకు విన్నవించుకుంటుంది. ఒకవేళ అధికారులు వస్తానంటే మనం ఎక్స్క్లూజివ్గా ఏదైతే నిర్మాణం చేపట్టారో వాళ్ళ దగ్గర ఎంత పర్మిషన్ ఉంది, ఎన్ని ఫ్లోర్ల నిర్మాణం చేపట్టారు, పూర్తిగా ఏదైతే చర్యలు తీసుకున్నారో ఒక్కసారి మనం వాళ్ళు పెట్టిన ఫోటోలు కానీ వాళ్ళు తీసుకొచ్చి చూపించినట్లయితే ఇప్పుడు నిర్మాణ పరిస్థితి ఎట్లా ఉందనేది ఏదైతే MIG 852 phase 1 and 2 దానికి పరిధిలో ఉన్నటువంటిది చూసుకోవచ్చు మనం. అంటే అధికారులు పూర్తి స్థాయిలో టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఆఫీసర్ కావచ్చు, లేకపోతే ఏసీపీ కావచ్చు, పూర్తి స్థాయిలో ఏదైతే రాజకీయ నాయకుల బంధువులు అని చెప్పి పేరుతో రాబంధువుల ఇట్లా అక్రమ నిర్మాణాలు చేపట్టినట్లయితే సామాన్య ప్రజలు ఏమవుతారు? అంటే ఒకవేళ దీని నిర్మాణదారుడు కనుక వాళ్ళు ఒక రేట్ కట్టేసేసి అమ్మేసినట్లయితే అపం సుపం తెలియని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లేకపోతే ఇటువంటి పూర్తిగా ఈ నిర్మాణ రంగం గురించి తెలియనటువంటి వాళ్ళు వచ్చి కనుక నిర్మాణాన్ని పర్చేస్ చేసినట్లయితే భవిష్యత్తులో గవర్నమెంట్లకి గవర్నమెంట్లకి జరిగే యుద్ధంలో ఏదైతే ఒకవేళ ఇలాంటి వాళ్ళు బలైపోతారనడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అంటే ఎటువంటి పర్మిషన్ లేకోకుండా ఏదో ఒకటి తూతూ మంత్రం చేసి దానికి సంబంధించి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ చూపించేసి బిల్డింగ్ సంబంధించి బ్యాంక్ లోన్ తీసుకొచ్చేసి వాళ్ళకి అన్యాయంగా అమ్మేసినట్లయితే ఆ తర్వాత భవిష్యత్తులో నిర్మాణదారు ఎవరైతే నిర్మాణం కొంటారో కొన్ని లక్షల రూపాయలు పెట్టి దాదాపుగా ఇక్కడ కోటి రూపాయల పైచిలుకు అపార్ట్మెంట్ అమ్మే ఒక ఫ్లాట్ అమ్మే పరిస్థితి ఏర్పడింది. అటువంటి నిర్మాణం కనుక కొన్నట్లయితే భవిష్యత్తులో ఎంత ఇబ్బంది పడతారో సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు అనేది అధికారులు గ్రహించాలి. వాళ్ళ కాలయానం ప్రకారం వాళ్ళు పని ముగించుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఒకవేళ వెళ్ళిపోయినట్లయితే ఆ తర్వాత వచ్చే అధికారులు మాకు సంబంధం లేదు, ఇక్కడ ఉన్న పేపర్ వర్క్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మాత్రమే మేము చర్యలు తీసుకుంటున్నామని చూపించి చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడితే అప్పుడు ఏదైతే వాళ్ళు నిర్మాణదారు దగ్గర కొనుక్కున్నారో వాళ్ళు సామాన్య ప్రజలు ఇబ్బంది పడడానికి అవకాశం ఉంది. దాదాపుగా MIG 852 ఏదైతే అక్రమ నిర్మాణం పూర్తి స్థాయిలో బహుళ అంతస్తు భవన నిర్మాణం చేపట్టారో అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోలేదని స్థానిక ప్రజలు కూడా ఇక్కడ మనకి ఫిర్యాదు చేయడంతో గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుందామని i99 news ఇక్కడ రావడం జరిగింది. వాస్తవాలు పరిశీలించే నేపథ్యంలో దానికి ఉన్న పర్మిషన్ ఎక్స్క్లూజివ్ కాపీ మన దగ్గర ఉంది. వాళ్ళకి ఇచ్చిన నిర్మాణ పర్మిషన్ వేరు, ఇక్కడ కట్టిన నిర్మాణం వేరు. పూర్తి స్థాయిలో దీని మీద అధికారులు, ఉన్నతాధికారులు కూడా పర్యవేక్షించాలని చెప్పి కోరుతూ ఉన్నాం. అదేవిధంగా town planning section officer, ACP, DC స్థాయి వరకు ఒక నివేదిక వెళ్ళినట్లయితే పైన జోనల్ కమిషనర్ వరకు వెళ్ళే ఆ నివేదిక పూర్తి స్థాయిలో తప్పుదోవ పట్టించేసి ఏదైతే ఐఏఎస్ ఆఫీసర్ ప్రస్తుతానికి అభిలాష అభినవ్ ఉన్నారో జోనల్ కమిషనర్, ఆమె దాకా కూడా పూర్తి స్థాయిలో ఫిర్యాదులు వెళ్లకుండా కాపాడే ప్రయత్నం స్థానికంగా గ్రౌండ్ లో ఉన్నటువంటి ఏసీపీ స్థాయి అధికారులు చేయడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. గ్రౌండ్ క్షేత్రస్థాయిలో కనుక వచ్చి పరిశీలించినట్లయితే వాస్తవాలు తెలుస్తాయని చెప్పేసి కూడా ఎక్స్క్లూజివ్ గా మీకు చెప్తూ ఉన్నాం. పర్మిషన్ తీసుకున్నది ఒకటి, ఇక్కడ నిర్మాణం జరిగింది ఒకటి. MIG 852 Moosapet సర్కిల్లో ఉంది. తప్పకుండా దీనిపైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుని సామాన్య ప్రజల్ని ఇటువంటి ఏదైతే అక్రమ నిర్మాణదారుల నుండి కాపాడాలని చెప్పి i99 News కోరుతుంది. వీడియో జర్నలిస్టు ధనుంజయతో జర్నలిస్ట్ కళ్యాణ్.